రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చాకే మళ్ళీ ఎన్కౌంటర్. ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ఇప్పుడు గుర్తుకొచ్చింది వీళ్ళకు, మొన్నటిదాకా గుర్తుకు రాలేదు. ఈ ముసలి మొక్కలు అలా చెప్పు ఉండేటోళ్ళు ఉండక అన్నీ మొత్తం ఆగమైపోతుంది రాష్ట్రం అన్నట్టు. వాడొకడు వీడొకడు కట్టెలు పట్టుకొని వస్తారు, కూర్చుంటారు, కథ నోటికి వచ్చింది అంతా చెప్పిపోతారు. ఆగమైపోయినాక మళ్ళీ ఇప్పుడు చేతులు పిసుకుంటాను ఇట్లా రోజు పిసుకుంటాను. రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చాకే మళ్ళీ ఎన్కౌంటర్, పదిహేను ఏళ్ల తర్వాత జరగడం ఆశ్చర్యం. ఎన్కౌంటర్ లేని తెలంగాణ కావాలి కావాలి. జరిగిన చోట నిజ నిర్ధారణ కోసమే కమిటీ వెళ్ళింది. యాభై ఐదేళ్ల నుండి అలానే చేస్తున్నాం. పౌర హక్ పౌర హక్కుల నేతలను విడుదల చేయాలి, ప్రొఫెసర్ హరగోపాల్ డిమాండ్. ఈయనొకడు, ఆయన ముసలోడు ఎమ్మెల్సీ నాగేశ్వర్, ఆయన ఒకడు. ఆయనకైతే పైసలే పాపము, మరి ఎందుకు అంత ఆపక్షణ అర్థం కాదు. కళ్ళే కనబడాయి. ఏ షోకు పోవాలన్నా పైసలే, ఏ టీవీకి పోవాలన్నా పదివేలు ఇరవై వేలు సమర్పించాలి ఆయనకు లైవ్లో కూర్చుంటే. ఆ వీడియో మళ్ళీ ఆయన యూట్యూబ్లో పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి. అట్లయితేనే ఆయన న్యూస్ ఛానల్కి వచ్చి డెబిట్లో కూర్చుంటాడు. కూర్చొని ఆయన సొంత కవిత్వం అంతా చెప్తాడు. ఇక కేసీఆర్దే తప్పు, బీఆర్ఎస్దే తప్పు అని దాన్ని ఎంత ముద్దుగా చెప్తారంటే మన చపాతీలు మంచిగా ఇట్లా వచ్చినట్టు చెప్తా అంటాడు. ఇక ఎవడైనా చూస్తే తక్కువ నమ్మేటాడు. చదువుకున్న వాళ్ళంతా ఇగో ఇలాంటి వాళ్ళు చెప్పిన బాగా నమ్మిండు. చదువుకోని వాళ్ళంతా రగ్గాడును తీన్మార్ మల్లిగాడు చెప్పిన నమ్మి. ఒక గుట్కా పోసుకుంటారు నోట్లే, తీన్మార్ మల్లిగాంది పెట్టుకొని చూసేది ఇట్లాగా. ఇక వాడు మాట్లాడుతుంటే వీళ్ళకి జబర్దస్త్ల కామెడీ అన్నట్టు నవ్వుడు, ఇక ఇకలు పకపకలు. ఒక ఒక వీడియో వచ్చింది, ఒకడు బార్ షాప్లో కూర్చున్నాడు, మల్లిగాని టీవీ మల్లిగాని టీవీ పెట్టుకొని చూస్తాడు సెల్లులో. అంటే మల్లిగాన్ని ఎవరు ఫాలో అవుతారో అర్థం చేసుకో. తాగుబోతులు ఫాలో అవుతారు, గుట్కాలు, ఈ గుట్కాల బ్యాచ్, తాగుబోతు బ్యాచ్, ఇక వీళ్ళే ఫాలో అవుతారు రగ్గాన్ని మల్లిగాన్ని. ఇక వీళ్ళనేమో కొంత చదువుకున్నారు, ఎందుకంటే మంచిగా అద్దాలు పెట్టుకున్నాడు, ముద్దుగా ముద్దుగా షేవింగ్ చేసుకున్నాడు, మీసాలు కూడా కొరుక్కున్నాడు. ఏదైనా చూడగానే సార్ మేధావేమో, కోదండ రామస్వామి కూడా కొంచెం మనం నీట్గా బట్టలు వేసుకొని మీసాలు గీసాలు అన్ని కత్తిరించి అద్దాలు పెడితే అనుకుంటారు ఏ వీడియో సాఫ్ట్వేర్ జాబు లేకపోతే మేధావి కావచ్చు అనుకుంటారు. అట్లా భ్రమపడతారు తక్కువ
వీళ్ళు చెప్పిన నిరుద్యోగులు రోడ్డు మీద
నిరుద్యోగులు. వీళ్ళు ఆ కోదండరామరెడ్డి, ఆ ప్రొఫెసర్ నాగేశ్వర్, వీళ్ళు చేయబట్టే రోడ్డు మీద పడ్డారు.
రోడ్డు మీద
సరే, వీళ్ళు చేయబట్టి రోడ్డు మీద పడ్డారు. ఆ ఫార్టీ సిక్స్ జీవో తేవడం కేసీఆర్ పొరపాటే. మరి ఆ ఫార్టీ సిక్స్ జీవో కొట్టేసిండ్లా పాపం, పది నెలలు అవుతుంది. కోర్టు హైకోర్టులో కేసు కూడా వేసిండు పాపం.
అది కూడా
యాభై వేల మంది అది ఓడిపోయింది. ఇప్పుడు వాళ్ళకి దిక్కు లేదు, దేశం లేదు. నేను మొరో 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 మొత్తుకున్న ఫార్టీ సిక్స్ జీవో బాధితులను యాభై వేల మంది ఉన్నారంటారు కదా, ఐదు లక్షల మంది, ఒక యాభై వేల మంది రూరల్లో ఉన్నారన్నారు కదా. తీన్మార్ మల్లిగాని కోట్ల ఎక్కువ మీరు అంటే ఆ అశోక్ గాని మాయలవాడి వానికి గుద్దిండు. ఇది కోచింగ్ సెంటర్లు నడిపే అశోక్ గాని మాయలవాడి వానికి గుద్దిండు.
వాడు మూలకు పోయి అన్నాడు, వానికి నలభై వేల ఓట్లు పడ్డాయి. ఆ నలభై వేల ఓట్లే తీన్మార్ మల్లిగానికి బెనిఫిట్ అయినాయి.